హాయ్ ఫ్రెండ్స్, మన ఇన్వెస్ట్మెంట్ సిరీస్లో ఈరోజు మనం చాలా కీలకమైన ఒక అంశం గురించి తెలుసుకుందాం. గత ఎపిసోడ్స్లో మనం స్టాక్స్ గురించి మరియు మ్యూచువల్ ఫండ్స్లో ఉండే గ్రోత్ పొటెన్షియల్ గురించి మాట్లాడుకున్నాం. అయితే అన్ని ఇన్వెస్ట్మెంట్స్లో గ్రోత్ మాత్రమే ఉండదు, కొన్ని పోర్ట్ఫోలియోకు స్థిరత్వాన్ని కూడా ఇస్తాయి. అలాంటిదే బాండ్స్, BONDS. వీటిని మీ పోర్ట్ఫోలియోకు ఒక స్టేబుల్ పార్ట్నర్ లాగా చెప్పుకోవచ్చు. అసలు బాండ్ అంటే ఏమిటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇదొక లోన్ లాంటిది. మీరు ఒక కంపెనీకి లేదా ఒక ప్రభుత్వానికి కొంత డబ్బు అప్పిస్తే దానికి వాళ్ళు మీకొక సర్టిఫికేట్ ఇస్తారు. దానిమీద మీరు ఇచ్చిన డబ్బు అంటే ప్రిన్సిపల్, దానిమీద ఎంత వడ్డీ ఇస్తారు అంటే కూపన్ రేట్, మరియు ఎప్పుడు మీ డబ్బులు తిరిగి ఇస్తారు అంటే మెచ్యూరిటీ డేట్ అని రాసి ఉంటుంది. బాండ్స్ మరియు స్టాక్స్కు తేడా ఏమిటి? మీరు స్టాక్ కొంటే ఆ కంపెనీలో ఒక పార్ట్ కొనుక్కున్నట్టు. కంపెనీ లాభాలు వస్తే మీరు ఓనర్లాగా వాటిలో షేర్ పొందుతారు. నష్టాలు వస్తే మీ డబ్బు విలువ తగ్గే అవకాశం ఉంటుంది. మీరు బాండ్ కొంటే ఆ కంపెనీకి లేదా ప్రభుత్వానికి అప్పిచ్చినట్టు. వాళ్ళు లాభంలో ఉన్నా నష్టంలో ఉన్నా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ డబ్బును దానిమీద వడ్డీని తిరిగి ఇస్తారు. అంటే స్టాక్స్ రిస్కీ కానీ గ్రోత్ ఎక్కువ, బాండ్స్ సేఫ్ కానీ గ్రోత్ తక్కువ. మరి బాండ్స్లో ఎందుకు ఇన్వెస్ట్ చెయ్యాలి? స్థిరత్వం, స్టెబిలిటీ. స్టాక్ మార్కెట్ పడిపోయినా బాండ్స్కు అంతగా ఇంపాక్ట్ ఉండదు. ఇవి మీ పోర్ట్ఫోలియోను బ్యాలెన్స్ చేస్తాయి. స్థిరమైన ఆదాయం, ఫిక్స్డ్ ఇన్కమ్. చాలా బాండ్స్ మీకు రెగ్యులర్గా వడ్డీ ఇస్తుంటాయి. ఇది ఒక ఎడిషనల్ ఇన్కమ్ లాంటిది. డైవర్సిఫికేషన్. మనం ముందు మాట్లాడుకున్నట్టు మీ డబ్బును ఒకే చోట పెట్టకుండా వేరువేరు ఆప్షన్స్లో పెట్టడం వల్ల రిస్క్ తగ్గుతుంది. బాండ్స్ ఈ డైవర్సిఫికేషన్కు చాలా బాగా ఉపయోగపడతాయి. బాండ్స్లో ప్రధానంగా రెండు రకాలుంటాయి. గవర్నమెంట్ బాండ్స్, ప్రభుత్వాలు ఇచ్చే బాండ్స్. ఇవి చాలా సేఫ్, కానీ రిటర్న్స్ తక్కువగా ఉంటాయి. కార్పొరేట్ బాండ్స్, కంపెనీలు ఇచ్చే బాండ్స్. ఇవి కొంచెం ఎక్కువ రిస్క్ ఉంటాయి, కానీ రిటర్న్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. వడ్డీ రేట్లు పెరిగితే బాండ్ల ధరలు తగ్గుతాయి మరియు వడ్డీ రేట్లు తగ్గితే బాండ్ల ధరలు పెరుగుతాయి. ఇది ఒక చిన్న ట్రిక్. ఎందుకంటే కొత్త వడ్డీ రేట్లు ఎక్కువగా ఉంటే పాత బాండ్స్ను ఎవ్వరూ కొనాలనుకోరు. అందుకే వాటి ధర తగ్గుతుంది. సో ఒక స్ట్రాంగ్ పోర్ట్ఫోలియో కోసం స్టాక్స్ మాత్రమే కాకుండా బాండ్స్ను కూడా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అందరికీ ఒక ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం, ఇన్వెస్టింగ్లో ఉండే ట్యాక్సులు మరియు ఫీజుల గురించి. అప్పటి వరకు మీ పోర్ట్ఫోలియోను జాగ్రత్తగా చూసుకోండి. ఇది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.